హలో ఫ్రెండ్స్, నిన్న భరణి గారు దివ్య డిస్కషన్ చేస్తూ ఉంటారు. దేని గురించి అంటే దివ్య భరణితో క్లోజ్గా ఉండడం, మాట్లాడడం, ఒక బ్రదర్ లాగా దివ్య భరణితో మాట్లాడడం తనుజకి అస్సలు నచ్చట్లేదంట. అయితే అక్కడ సోఫాలో కూర్చొని భరణి దివ్య కూర్చొని ఉంటారు. అక్కడ భరణి ఏదో మాట్లాడుతుంటే దివ్య అంటుంది, వామ్మో నాకొద్దు, మీరు మీరు మీ బ్రహ్మోత్సవం ఫ్యామిలీ అంటుంది. అక్కడికి రాము వస్తాడు. దివ్య రాముతో ఏం చెప్తుందంటే, అక్కడ బ్రహ్మోత్సవం ఫ్యామిలీ ఉంది, దాంట్లో నేను దూరకూడదు అని చాలామందికి ఫీలింగ్ ఉంది రాము, నేను దూరనని చెప్పాను అని చెప్తుంది దివ్య. అప్పుడు భరణి అంటారు, అంటే నేను ఇప్పుడు నీతో మాట్లాడకూడదు అంటావా అంటారు భరణి. దివ్య రాముతో అంటుంది, రాము నేనేమి ఆయనని నేనేదో మూలకు తీసుకెళ్ళి ఐసోలేట్ చేయట్లే, మీరెవ్వరూ మాట్లాడొద్దు, ఆయన నాకే అన్నయ్య అని చెప్పానా? అందరితో ఉంటారు, నాతో కూడా అలానే ఉంటారు. నేను వచ్చి టూ వీక్సే కదా అయ్యింది, నేను అందరితో క్లోజ్గా ఉండాలని నేను చూస్తా కదా, అందరితో టైం స్పెండ్ స్పెండ్ చేయాలని నేను చూస్తాను, మీతో మాట్లాడతాను, ఇమాన్యుయల్తో మాట్లాడతాను, సుమన్ గారితో మాట్లాడతాను అంటుంది దివ్య. రాము అంటాడు, తనుజకి చిన్న పాసిటివ్నెస్ కొంచెం ఉంటుంది, ఫస్ట్ నుండి వీళ్ళు ఒక రిలేషన్లో ఉన్నవాళ్ళు కాబట్టి ఆమె న్యాచురల్గానే అనుకుంటుండొచ్చు. హౌస్లో మీరు కూడా ఒక నెంబరేగా, మీ మీ ఇద్దరికీ కూడా కొంచెం బాండ్ ఏర్పడ్డది, ఎంతమంది ఎవరు అడ్డొచ్చినా ఏం వచ్చినా పట్టించుకోవద్దు అంటాడు రాము. అప్పుడు దివ్య అంటుంది, ఇమాన్యుయల్ సంజన గారు అంత క్లోజ్గా ఉంటారు, ఇమాన్యుయల్ వెళ్ళి తనుజతో, రీతుతో, నాతో క్లోజ్గా ఉంటాడు, అందుకని చెప్పి తనుజ ఇమాన్యుయల్ని తిడుతుందా, సంజన గారు ఇమాన్యుయల్ని తిడతారా? పట్టించుకోరు. ఇమ్ముకి చాలా ఫ్రీడమ్ ఉంది, ఇంకా అన్ని వేళ్ళు సమానంగా ఉండవు నాకు తెలుసు, ఏం చేస్తాం అంటుంది దివ్య. అప్పుడు భరణి అంటారు, నేను వచ్చి మళ్ళీ నీకేదో చెప్పినట్టు ఇదంతా వేరే రకంగా వెళ్తుందేమో అంటారు భరణి. అప్పుడు దివ్య అంటుంది, నేను అర్థం చేసుకుంటాను, నాకు ఆమెతో ప్రాబ్లం ఏం కాదు అంటుంది దివ్య. నువ్వు మెచ్యూర్డమ్మా, నువ్వు అన్నీ ఆలోచిస్తావు అంటారు భరణి. ఇది ఒక్కటే కాదు, ఇది ఏంటంటే నాన్న ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ ఎలా ఉన్నారో అలా ఉండొచ్చుగా నాన్న అంటుంది. నాకు ఎలా అనిపిస్తుంది అలా అంటే అంటూ భరణి గారు బాధపడుతూ అంటారు. ఇంకా దివ్య అంటుంది, అలానే ఉండండి, మీకు మీరు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ ఎలా ఉన్నారో నేను చూడలేదు కదా, మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి, మీకు ఎలా అనిపిస్తే అలాగే ఉండండి, మీ మీతో మాట్లాడడానికి ఏదైనా గ్యాప్ అనిపించి ఏదైనా ఫ్రీ ఉన్నప్పుడే నేను మీతో వచ్చి మాట్లాడతా అంటుంది దివ్య. అప్పుడు భరణి అంటారు, రాముని క్యాప్టెన్ చేశాని నచ్చట్లేదు ఆమెకి, రాముని క్యాప్టెన్ చేయడం నా ఇష్టం, అది నా హార్ట్ చెప్పింది, నేను చేశాను అంటారు. దానికి కూడా తప్పు తీస్తుంది అంటారు భరణి గారు. ఇక దివ్య అంటుంది, నిన్న హోస్ట్ నాగార్జున సార్ వచ్చి మీకేం ఫీడ్బ్యాక్ ఇచ్చారు అంటుంది దివ్య.
అప్పుడు భరణి గారు అంటారు, బంధాలు బంధుత్వాల గురించి ఇచ్చారు అని అంటాడు. నేను చెప్పానా? నేను ఫస్ట్ నుండి చెప్తున్నా మీకు అదే, అవి బ బాండ్స్ అనేవి ఎలా ఉండాలంటే, ఇప్పుడు రాము బాండ్ ఉంటే రాము బాండ్ వల్ల మీకు ప్రాబ్లం లేదు, నా బాండ్ వల్ల మీకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు బాండ్స్ వల్ల గేమ్కి ఎఫెక్ట్ అవ్వద్దు. ఇప్పుడు గేమ్ అంతా ఆడి వచ్చి రిలాక్స్ అవ్వడానికి నలుగురం కూర్చొని మాట్లాడుకునేలా ఉండాలి బాండ్ అంటే అంటూ దివ్య భరణి గారితో చెప్తుంది బాధపడుతూ. అంతేకాని తనుజ అన్న విషయం నాకు అస్సలు నచ్చట్లేదు. ఆమె ఒక్కతే రిలేషన్లో ఉండాలి, ఆమె ఒక్కతే అందరితో మాట్లాడాలా, మాకుండదా మాట్లాడాలి, కలవాలి అంటే స్పెండ్ చేయాలి అందరితో అని మాకుండదా? అలా అనడం నాకు అస్సలు నచ్చట్లేదు తనుజ అని చెప్పేసి దివ్య భరణి గారితో చెప్తుంది.